కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడానికి తమకు సాటి లేదని బీఆర్ఎస్ పార్టీ మరోసారి నిరూపించుకున్నది. మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో నీట మునిగిన ప్రాంతాల్లో సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి పర్యటిస్తున్నారు. ముంపు గ్రామాల్లో తిరుగుతూ తామున్నామంటూ బాధితులకు భరోసానిస్తున్నారు. ప్రజలను పరామర్శిస్తున్నారు. మరో వాతావరణాన్ని సాకుగా చూపి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కామారెడ్డి పర్యటనను వాయిదా వేసుకున్నారు. షెడ్యూల్ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి కామారెడ్డి జిల్లాలో ఏరియల్ సర్వే చేయాల్సి ఉంది. అయితే వాతావరణం అనుకూలించకపోవడంతో తన పర్యటనను సీఎం వాయిదా వేసుకున్నారు. దీంతో తన నివాసంలో మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. మరోవైపు మెదక్ జిల్లాలో ముంపు గ్రామాలలో స్థానిక నాయకులు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డితో కలిసి హరీశ్ రావు పర్యటిస్తున్నారు. బూరుగుపల్లి గ్రామంలో తెగిపోయిన రోడ్డు పరిశీలించిన ఆయా గ్రామ ప్రజలతో మాట్లాడారు. అక్కడి నుంచి స్థానిక నాయకుల వాహనాలలో రాజాపేటకు బయలుదేరి వెళ్లారు. బుధవారం నుంచి జల దిగ్బంధంతో రాజాపేట, దూప్ సింగ్ తండా వాసులను పరామర్శించనున్నారు.